హలో అండి, నమస్తే. నేను Srilaxmi. ఇవాల్టి వీడియోలో ఉల్లికాడల ఎగ్ ఫ్రై చూపిస్తున్నానండి. ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయదంటారు కదా, అది ఎంతవరకు కరెక్టో తెలియదు కానీ నిజంగానే ఉల్లిపాయల ద్వారా మనకు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. డే రొటీన్లో ఉల్లిపాయలు తీసుకోవడం ద్వారా మన హెయిర్ ఫాల్ తగ్గుతుంది, హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగుంటుందండి. ఉల్లిపాయలే అంత హెల్దీ అయితే ఇంకా ఉల్లికాడల్లో ఎన్ని పోషక విలువలు ఉంటాయో చెప్పనవసరం లేదు కదా. సో ఉల్లికాడల ఫ్రై కోసము పోపు వేసుకుంటున్నాను. పోపులో ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, రెండు రెబ్బల కరివేపాకు వేసుకొని పోపు వేసుకోవాలి. పోపు ఒక్క నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత తురుముకున్న ఉల్లికాడల తురుము వేసుకోవాలండి. ఇక్కడ ఉల్లికాడల చివర ఉల్లిపాయలు ఉన్నాయి కదా చిన్న చిన్నవి, అవి కూడా కట్ చేసి వేసేసాను. ఈ ఉల్లిపాయలు ఈ ఉల్లికాడలు ఏదైతే ఉన్నాయో అవి చాలా సెన్సిటివ్ కదండి, త్వరగానే మగ్గిపోతాయి. చిటికెడు పసుపు వేసి మిక్స్ చేస్తున్నాను. ఇది మంచిగా ఒక నిమిషం పాటు కుక్ అవ్వాలండి. ఇలా మిక్స్ చేస్తుంటూ కుక్ అయిన తర్వాత హాఫ్ వరకు ఉల్లిపాయలు కుక్ అయిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, రుచికి సరిపడా కారము వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ ఉల్లికాడలు మనకి ఎక్కువగా ఉన్నట్లయితే తీసుకునే ఎగ్స్ ఎక్కువగా తీసుకోవాలి. నేను ఇక్కడ నా దగ్గర ఉన్న ఉల్లికాడలకి మూడు కోడిగుడ్లతో చేస్తున్నాను. ఉప్పు కారం మిక్స్ చేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వల్ల కొంచెం మసాలా ఫ్లేవర్ ఉంటుంది, టేస్ట్ ఇంకా బాగుంటుందండి. చూసారా, వీడియోలో చూపించిన విధంగా ఫ్రై అవుతున్నప్పుడు మిక్స్ చేసుకొని కోడిగుడ్లు కార్చుకోవాలండి. ఇక్కడ ఒకదాని తర్వాత ఒకటి ఎన్ని ఎగ్స్ కావాలంటే అన్ని ఎగ్స్ యాడ్ చేసుకోవాలి. ఎగ్స్ అన్నీ యాడ్ చేసుకోవాలండి. ఉప్పు కారం ఏవైనా స్పైసెస్ వేసుకుంటే ఎగ్స్ వేసుకోకముందే వేసుకొని ఒక నిమిషం పాటు మగ్గిన తర్వాత ఎగ్స్ యాడ్ చేసుకోవాలి. ఒక్కసారి ఎగ్ వేసిన తర్వాత ఉప్పు కారం అవి వేస్తే సరిగ్గా కూరకి పట్టవండి. అందుకనే స్పైసెస్ అన్నీ యాడ్ చేసి ఎగ్ యాడ్ చేసుకొని కదల్చకుండా, స్పూన్తో ఏం కదల్చకుండా లిడ్ పెట్టేసుకోవాలి. లిడ్ పెట్టేసి రెండు నిమిషాల పాటు లిడ్ ఓపెన్ చేయకుండా అలా వదిలేస్తే మంచిగా మగ్గిపోతాయండి. సో ఇలా ఎగ్ అనేది గట్టి పడిపోతుంది కదా, ఈ స్టేజ్లో మనం మంచిగా స్పూన్తో మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో చక్క చక్కని టేస్టీ ఉల్లికాడల ఎగ్ ఫ్రై రెడీ అయిపోయింది. దీన్ని రోటీలో కానీ రైస్లో కానీ లేదా సైడ్ డిష్గా తీసుకోవచ్చు. Thanks for watching.